సో ఏపీకి సంబంధించిన మరొక బ్రేక్ కూడా మనకు అందుతోంది, అదేంటో చూద్దాం. మున్సిపాలిటీలను కైవసం చేసుకునేందుకు కూటమి పావులు కదుపుతోంది. ఏపీలోని మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థల్లో వైసీపీ జెండా దించేయడానికి అధికార కూటమి గట్టి ప్లాన్ చేస్తోంది. సభ్యుల విశ్వాసంతో అవిశ్వాసం పెట్టేందుకు సిద్ధమవుతోంది. ఎన్ని మున్సిపాలిటీలు కూటమి వశం కాబోతున్నాయి? మరి కూటమి స్పీడ్ కి అడ్డుకట్ట వేయడం వైసీపీకి అసలు సాధ్యమవుతుందా?
ఏపీలో మున్సిపల్ గేమ్కు రంగం సిద్ధమైంది. రాష్ట్రంలోని పదకొండు మున్సిపల్ కార్పొరేషన్లు, అరవై తొమ్మిది మున్సిపాలిటీల్లో త్వరలో రాజకీయం వేడెక్కబోతోంది. అవిశ్వాసాస్త్రాన్ని సంధించి వీలైనన్ని ఎక్కువ నగరపాలక సంస్థల్ని ఖాతాలో వేసుకునేందుకు పావుల్ని కదుపుతోంది అధికార టీడీపీ. ప్రస్తుత మున్సిపల్ చట్టం ప్రకారం నాలుగేళ్లు పూర్తయిన తర్వాతే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది. ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్రంలోని మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు నాలుగేళ్ల పాలన పూర్తి చేసుకుంటాయి. దీంతో పొలిటికల్ గేమ్కు సిద్ధమయ్యారు కూటమి నేతలు. ఈ నెల ఐదున వీలైనన్ని కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో అవిశ్వాస తీర్మానాల్ని ప్రవేశపెట్టేందుకు కూటమి ప్లాన్ చేస్తోంది. బలపరీక్ష నిర్వహించాలని కలెక్టర్లను కోరనుంది కూటమి. దీంతో వైసీపీ చేతిలో ఉన్న దాదాపు అన్ని కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు తమకే దక్కుతాయని కూటమి అంచనా వేసుకుంటోంది. అవిశ్వాసం నెగ్గాలంటే టూ బై థర్డ్ సభ్యుల మద్దతు ఉండాలి. దీనికోసం చాలా మున్సిపాలిటీల్లో ఇప్పటికే సైలెంట్గా ఆపరేషన్ చేపట్టారు. వైసీపీకి చెందిన కార్పొరేటర్లు, కౌన్సిలర్లను తమ వైపు వచ్చేలా రాజకీయం చేశారు కూటమి నేతలు. అధికారంలో ఉన్న పార్టీ కావడంతో చాలా మంది ఇప్పటికే కండువా మార్చేసుకున్నారు. రాష్ట్రంలో రెండో అతిపెద్ద కార్పొరేషన్ అయిన గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో ఇప్పటికే వైసీపీ కార్పొరేటర్లు అధికార కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు. వీలైనన్ని ఎక్కువ కార్పొరేషన్లను కూడా తమ వైపు తిప్పుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. విశాఖ మాత్రమే కాదు, అన్ని చోట్ల ఇదే వ్యూహాన్ని రచిస్తోంది ఎన్డీఏ కూటమి. అధికార పార్టీ వ్యూహాలతో అప్రమత్తమైన వైసీపీ తన సభ్యుల్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తోంది. తమ కార్పొరేటర్లు, కౌన్సిలర్లతో సమావేశాలు పెట్టుకుంటోంది. తాజా పరిణామాల నేపథ్యంలో ఎన్ని మున్సిపాలిటీల్ని వైసీపీ నిలబెట్టుకుంటుంది, కూటమి ఖాతాలోకి ఎన్ని వెళ్లబోతున్నాయనేది ఆసక్తిగా మారింది.